మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ సోదరులు మాట్లాడుతూ, సామాన్య కుటుంబంలో పుట్టి చరిత్ర సృష్టించిన బహుజన వీరుడు, నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించిన అలుపెరగని పోరాట యోధుడు, భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా అసమాన పోరు చేసిన ధీరుడు, మొఘలాయల పెత్తనంపై సమర శంఖారావాన్ని పూరించి గోల్కొండ కోటపై జెండాను ఎగరేసిన తొలి తెలుగు చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని గౌడ సోదరులు కీర్తించారు. ఇప్పుడా వివరాలు చూద్దాం.